పరమత సహనం, హిందుత్వం అనేది పరమత సహనం. ఈ దేశం ఎవరిది? హిందువులదే కదా. ఈ దేశంలో ముస్లిం పుట్టిందా? ముస్లిం ఇస్లాం పుట్టలేదు కదా. ఈ దేశంలో క్రైస్తవం పుట్టలేదు కదా. ఇవి ఇతర దేశాల్లో ఉన్నటువంటి ముస్లిం రాజులు ఈ దేశానికి వచ్చి ఇక్కడున్నటువంటి వాళ్ళ గుళ్ళని ధ్వంసం చేసి, ఇక్కడున్న సంస్కృతిని ధ్వంసం చేసి, ఇక్కడున్న కొంతమందిని అత్యాచారాలే చేశారా, వివాహాలే చేసుకున్నారా, ఒక తరాన్ని ముస్లిం వ్యవస్థని ఈ దేశంలోకి తీసుకొచ్చి పెట్టారు. మరి అప్పుడు హిందువులంతా దానికి వ్యతిరేకంగా పోరాడి వాళ్ళందరినీ ఏదో చేసేయాలనుకోలేదే, వాళ్ళను కూడా కానియండిరా అనుకున్నారు. అలాగే బో క్రైస్తవం ఈ దేశంలో ఈ ముస్లిం రాజుల మీద దండయాత్రలు చేశారు. అట్లాగే ఇతర రాజుల మీద, హిందూ రాజుల మీద కూడా దండయాత్ర చేసి క్రైస్తవ పాలకులైనటువంటి వాళ్ళు ఫ్రెంచ్ వాళ్ళు, డచ్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి ఇక్కడ మన సంప్రదాయాల్ని దెబ్బతీయడం కోసం అని చెప్పేసి మత మార్పిళ్లకు పాల్పడ్డారు. ఉద్యోగ ఉపాధి అవకాశాల పేరుతో కొంతమందిని, లేదా బలవంత మత మార్పిళ్ళు కొంత, అవసరాల రీత్యా మత మార్పిళ్ళు కొంత చేసుకొచ్చారు. వాళ్ళు మనవాళ్లే. అప్పుడు వాళ్ళని ఏమైనా మనం అవమానించామా, దూషించామా, ద్వేషించామా, దెబ్బతీశామా? పాకిస్తాన్లోనూ బంగ్లాదేశ్లోనూ ఇప్పుడు హిందువుల మీద జరుగుతున్న దాడుల తరహాలు ఏమైనా చేశామా? లేదంటే కనుక లెబనాన్, యెమెన్ లాంటి చోట్ల క్రైస్తవుల మీద జరిగిన దాడుల తరహాలో మనం ఏమైనా చేశామా? లేదే. బ్రతకండి, మీ బ్రతుకు మీరు బ్రతకండి, మా బతుకు మేము బ్రతుకుతాం. మతం అనేటటువంటిది మన జీవన విధానానికి సంబంధించింది. ప్రతి మతము మంచి చెప్తుంది, మంచినే మనం గ్రహిద్దాం, చెడు ఉంటే పక్కన పెడదాం అన్నటువంటి ఒక